ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మాసంలో కుంభరాశి వారికి లగ్నంలో అనగా కుంభరాశిలోనే రాహు సంచారము, కుటుంబ స్థానమైన మీనరాశిలో శని సంచారము, మూడవ స్థానమైన మేషరాశిలో శుక్రగ్రహ సంచారము, నాలుగవ స్థానమైన వృషభ రాశిలో రవి బుధులు సంచారము. 14వ తారీఖు వరకు రవి అక్కడ ఉంటాడు, తర్వాత మిథునరాశిలోకి వస్తాడు. బుధుడు 6వ తేదీ వరకు వృషభంలో ఉంటాడు, 6వ తేదీ నుంచి మిథునంలోకి వస్తాడు. అలా రవి బుధ గురు శుక్రులు ఈ 14వ తారీఖు నుంచి మిథునరాశిలో ఉంటారు. 6వ తేదీ తర్వాత నుంచి బుధ గురువులు ఇక్కడ మిథునరాశిలో ఉంటారు. ఇక పంచమ స్థానమైన మిథునరాశిలో గురు సంచారము, 6వ స్థానంలో కుజుడు కర్కాటకంలో, 6వ తేదీ తర్వాత కుజుడు సింహరాశిలో ప్రవేశించి కుజకేతులో సంయోగం ఉంటుంది. దీనివల్ల కొంత సర్పదోషాలు, పిశాచ దోషాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమ స్థానంలో కేతువు సంచారం అన్నమాట. కుంభరాశి వారికి సప్తమ స్థానంలో కుజకేతుల సంచారం ఉంటుంది కాబట్టి 6వ తేదీ తర్వాత కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం పఠించాల్సిన అవసరం తప్పనిసరి. గోమతి చక్రాలతో లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరనామార్చన చేస్తే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ధన విషయంలో మీ ఓర్పు, మీ సహనం ఎన్నో విజయాలను సాధిస్తారు. ముందు దేవుడి మీద భారం వేసి ముందడుగు వేయండి. అప్పుడు మీ పనులన్నీ సాఫీగా సాగుతాయి. దైవచింతన కలిగి ఉండాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వైపు మొగ్గు చూపుతారు. కుక్కలకు, జీవరాశులకు మంచినీళ్లు పెట్టండి, చపాతీలు తినిపించండి, ఆవుకు చపాతీలు గ్రాసం తినిపించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శుక్రవారం రోజు అభిషేకం చేయించుకోండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం వల్ల కూడా మీకు పితృదేవతల అనుగ్రహం లభించి మీరు చేస్తున్న పనులలో ఇబ్బందులు, ఆటంకాలు తొలగుతాయి. ఈ నెల యందు అనుకూల వాతావరణం ఉంది. ఏం తలపెట్టినా విజయం సాధిస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. వాహన మార్పులు, గృహ మార్పులు ఉంటాయి. పాత వాహనాలమ్మి కొత్త వాహనాలు కొంటారు. అందరితోనూ మైత్రి చేయు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. కుజ ప్రభావం వల్ల ప్రతి విషయంలోనూ మీ కోపం అధికంగా ఉంటుంది. అందరితోనూ కోపంగా వ్యవహరించడం వల్ల పనులు బెడిసి కొడతాయి. మీరు మీ మాటల వల్ల ఇతరులను దూరం చేసుకుంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కొన్ని పనులు మధ్యంతరంగా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి మీ కోపం వల్ల. ప్రయాణాల్లో కూడా ఇబ్బంది ఉంటాయి కాబట్టి అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకండి. ఉదయం పూట కానీ, రాత్రిపూట కానీ, ఒంటరిగా కానీ డ్రైవింగ్ చేయకండి. సిగ్నల్స్ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ అయితే మాత్రం మీరు ఏకాగ్రత పాటించండి. కొంతమంది మీ సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళ ద్వారా మీ పనులు పూర్తి చేసుకుంటారు. పెద్దలను, గురువులను ఆశ్రయించండి. వారి సలహాలు తీసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
మీ శ్రమకు, మీ కష్టానికి ప్రతిఫలం అందుకోగలుగుతారు. రాజకీయ పదవులు లభిస్తాయి. మీ వాక్చాతుర్యంతో ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉండైనా బయటపడగలుగుతారు. మేనేజ్మెంట్ ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. సేల్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి సేల్స్ బాగా పెరుగుతాయి. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయండి, నరదృష్టి తొలగుతుంది. వ్యాపారాల్లో ఆదాయం రొటేషన్ రూపంలో అందుకుంటుంటారు. పుణ్యక్షేత్రాలు అనగా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. తోటి ఉద్యోగులు మళ్ళీ అపవాదుల పాలు చేసే అవకాశం ఉంది కాబట్టి వారితో జాగ్రత్తగా మెలగండి. పాత వాహనాలను కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక సప్తమంలో కుజ కేతువుల సత్య కలయిక వల్ల దంపతుల మధ్య కొంత చిన్న చిన్న తగాదాలు, మనస్పర అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గణపతికి రోజు కొబ్బరితో దీపారాధన చేయండి. ఓం గం ఆయన గణపతి అనే మంత్రాన్ని 150 సార్లు జపం చేసుకోండి. సంకష్ట గణపతి చతుర్థి సాయంకాల సమయంలో ప్రదోషకాల్లో గణపతి ఆరాధన చేయండి. లేదా బుధవారం గణపతి ఆరాధన చేయండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. పోలీసు వాళ్లకు వాటర్ సప్లై చేయడము, అలాగే మీరు రక్తదానం చేయడం వల్ల కూడా కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ప్రతిరోజు మేధ దక్షిణమూర్తి శ్లోకాన్ని, గణపతి స్తోత్రాన్ని పఠించడము, ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం లేదా ఇంట్లో అయినా పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. శనీశ్వర ఆలయంలో తైలాభిషేకం చేసుకోండి. మీకు కుంభరాశి వారికి ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి, జన్మలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అనుకూల తేదీలు 2, 10, 12, 17, 21, 27, 30. ప్రతికూల తేదీలు 5, 7, 14, 19, 23, 25. శుభమస్తు.